అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం సందర్భంగా ఆర్ట్స్ కళాశాలలో డ్రగ్స్ పై అవగాహన, ఆరోగ్య పరిరక్షణ, మాదక ద్రవ్యాల రహిత భారతదేశ కార్యక్రమం 2025పై అవగాహన సదస్సుకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత మాట్లాడుతూ, నల్సా స్కీమ్లో భాగంగా పిల్లలు, విద్యార్థులు, దివ్యాంగులు, వయోవృద్ధులకు సంక్షేమ పథకాలు ఉన్నాయన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాజంలో జరుగుతున్న చట్ట విరుద్ధ కార్యక్రమాలపై అవగాహన కల్పిస్తున్నామన్నారు. విద్యార్థులకు రాజ్యాంగం, దానిలోని చట్టాలపై పూర్తిగా అవగాహన కలిగి ఉండాలన్నారు. భారతీయ పౌరులుగా రాజ్యాంగంలోని అంశాలకు కట్టుబడి ఉండాలన్నారు. యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకూడదన్నారు. ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రామచంద్రరావు, జిల్లా సీనియర్ సివిల్ జడ్జ్, డిఎల్ఎస్ఏ కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మి, జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి సిహెచ్ లావణ్య, ఏఈఎస్ నాగరాహుల్, ఈగల్ ఇన్స్పెక్టర్ పివి సూర్యమోహన్ రావు పాల్గొన్నారు.
ఏంటి అని అది తెలియకుండా మాత్రం ఖచ్చితంగా దాన్ని తాకద్దు. ఒక్కసారి మనము అలాంటి కేసెస్ లో కానీ జోలికి వెళ్ళి ఇరుక్కున్నారు అంటే లైఫ్ మొత్తం రూయిన్ అయిపోయినట్లే అయిపోతుంది. మేము సెంట్రల్ ప్రిజన్ లో కూడా ఇప్పుడు వెళ్ళి చూస్తున్న చిన్న చిన్న పిల్లలు, 17 years, 18 years, 18 complete అయిన వాళ్ళు, 20 years, 20 to 30 age gap లో ఉన్న వాళ్ళు చాలా మంది ఎన్డీపీఎస్ కేసెస్ లో ఇన్వాల్వ్ అయ్యి జైల్లో పనిష్మెంట్ అండర్గో అవుతూ తెలుసో తెలియకో చేయకో ఉద్యోగాలు పోగొట్టుకుని ఉన్నారు. అలాంటి పరిస్థితి మాత్రం ఎప్పటికీ తెచ్చుకోకండి. మీరు కష్టపడి చదవండి. మీకు ఏదైనా ఉంటే కనుక మనకున్న ఫెసిలిటీస్, మనకి ఎన్నో కష్టాలు ఉండొచ్చు. మనకున్న కష్టాల కంటే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చూస్తే రోడ్డు పక్కన ఒంటి మీద కనీసం బట్టలు లేకుండా పొర్లాడుతూ ఉంటారు. అలాంటి వారికి కనీసం వాళ్ళు ఏ ఊరు నుండి వచ్చారు అనేది కూడా చెప్పడానికి కూడా సాధ్యం కాని పరిస్థితి. దాంతో కంపేర్ చేసుకుంటే మనం మూడు పూట్ల ఫుడ్ మనకి లోపలికి ఇంటేక్ వెళ్తుంది. అలాగే ప్రశాంతంగా చక్కని బట్టలు వేసుకుని మంచిగా కాలేజ్కి వచ్చి కావాల్సిన బండ లేకపోతే ఇంకేం ఫెసిలిటీస్, మినిమం ఫెసిలిటీస్ మనం ఎంజాయ్ చేస్తున్నాము. పెద్ద గీత పక్కన చిన్న గీత పక్కన పెద్ద గీత ఎప్పుడు ఉంటుంది, చిన్న గీత కంటే శూన్యం ఇంకా ఎప్పుడు ఉంటుంది. కాబట్టి పక్క వాళ్ళతో ఎప్పుడు కంపేర్ చేసుకోకండి. పాజిటివిటీ అనేది మైండ్ లో ఎప్పుడు డెవలప్ చేసుకోండి. ఎవరి గురించి అయినా కానీ నెగటివ్ గా అస్సలు మాట్లాడకండి. పాజిటివిటీ కనుక మనం ఇన్కల్కేట్ చేసుకుంటే ఇన్నర్ బ్యూటీ అనేది మనకి మా face is index of mind అంటారు. ఇన్నర్ బ్యూటీ అనేది మన ఫేస్ లో రిఫ్లెక్ట్ అవ్వాలి తప్ప ఇలాగ నెగటివిటీని పెట్టుకుని నెగటివ్ యాటిట్యూడ్ తో ఉండి పక్కన వాళ్ళని చక్కగా మీరు ఇక్కడికి వచ్చారు అంటే మీరు కాలేజ్ ఫ్యామిలీ, మా కోర్టు ఉందంటే జ్యుడిషియల్ ఫ్యామిలీ, ఇంటికి వెళ్తే మా ఫ్యామిలీ. మీరు ఇంట్లో వాళ్ళకంటే కూడా ఇక్కడ మీ ఫ్రెండ్స్ తో, మీ టీచర్స్ తో, మీ ప్రిన్సిపల్ గారితో, వీళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. So this is your family.